ప్రభువు మీతో నుండునుగాక. పునీత మత్తయి వ్రాసిన శుభవార్తలోని భాగము. పద్దెనిమిదవ అధ్యాయము మొదటి నాలుగు వచనములు. ఆ దినములలో శిష్యులు యేసు యొద్దకు వచ్చి, పరలోక రాజ్యమున అందరికంటే గొప్పవాడు ఎవడు అని అడిగిరి. యేసు ఒక బాలుని తన యొద్దకు పిలిచి వారి మధ్యన నిలిపి, మీరు పరివర్తన చెంది చిన్న బిడ్డల వలె రూపొందిననే తప్ప పరలోక రాజ్యమున ప్రవేశింపరని మీతో వక్కాణించుచున్నాను. కాబట్టి తనను తాను తగ్గించుకొని ఈ బాలుని వలె రూపొందువాడే పరలోక రాజ్యమున గొప్పవాడు. ఇది క్రీస్తు సువిశేషము. పునీత చిన్న తెరేసమ్మ, చిన్ని పుష్పము, బాలయేసునే చిన్ని తెరేసగా పిలువబడుతూ ఉండేటువంటి ఈ పునీతురాలు పంతొమ్మిదవ శతాబ్దములో జీవించారు. దేవుని అందమైనటువంటి పూలవనములో ఈమె ఓ చిన్ని పుష్పము. అసలు ఈ పుష్పం ఆ తోటలో ఉందా అనేటువంటి భ్రాంతి కలిగించేటువంటి విధముగా ఆమె ఉనికి ఈ లోకములో ఉంది. అయినప్పటికీ ఆమె జీవితపు పరిమళాలు మాత్రము అగుమ అమోఘము. తరతరాల వరకు కూడా అందరికీ ఆఘ్రాణితమైనటువంటి ఓ చక్కటి మధురమైన పరిమళాలను విరజల్లుతూ ఉంటుంది.
దేవుడు ఈ లోకములో మనిషిని సృజించినప్పుడు రకరకాలైనటువంటి వ్యక్తిత్వాలు కలిగినటువంటి ఏ మనుషులు పసివాళ్లుగా పునీతులైన వాళ్ళు ఉన్నారు. పండు ముదుసలుగా తమ జీవితాలను ధన్యం చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇదిగో యవ్వన ప్రాయంలో కూడా తమ జీవితాలను పరిపక్వ దశకు చేర్చుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అలా చేర్చుకున్నటువంటి వాళ్ళలో ఈ చిన్న తెరేసమ్మ గారు ఒకరు. పద్దెనిమిది వందల డెబ్భై మూడవ సంవత్సరములో అలెన్కొనోన్ అనేటువంటి గ్రామములో ఫ్రాన్స్ దేశంలో ఈమె జన్మిస్తూ ఉన్నారు. స్వతహాగా భక్తి కలిగినటువంటి కుటుంబంలోనే ఈమె జన్మించడం వల్ల చిన్నప్పటి నుంచి కూడా దేవుని ఎడల భయభక్తులతో ఈమె పెరుగుతూ ఉంది. ఈమె అసలు పేరు మరియా ఫ్రాంకోయిస్ తెరేసా. తమ తల్లిదండ్రులకు ఉన్నటువంటి తొమ్మిది మంది సంతానములో ఈమె చివరిదే. ఇక్కడ భగవంతుని అద్భుతం ఏమిటి అంటే, వాళ్ళ నాన్న గురువు కావాలనుకున్నారు, వాళ్ళ అమ్మ మఠవాసిని కావాలనుకున్నారు. కానీ వాళ్ళిద్దరూ కూడా కాలేక వెనుదిరిగారు. తామైతే వెనుదిరిగారు, కానీ తమ తొమ్మిది మంది సంతానములో ఐదుగురు ఆడపిల్లలు కూడాను మఠవాసినుల కంటే అమ్మగారులు అవుతూ ఉన్నారు. అందరూ ఆడపిల్లలే, కానీ ఐదుగురు కూడా అమ్మగారులు అవుతూ ఉన్నారు. అది దేవుడు వారి జీవితంలో చేసినటువంటి అద్భుతమా. తొమ్మిదేళ్ల వయస్సు నుంచే చిన్న తెరేసమ్మ గారు తన అక్క బాటలో కన్యాస్త్రీ కావాలని కలలుగన్నారు, ఉవ్విళ్ళూరారు. దానికోసము ఎంతో పాటుపడుతూ ఉన్నారు. కానీ ఎవరూ కూడా ఒప్పుకోలేదు. ఈ కార్మెలైట్ సభలో చేరాలి అనేటువంటి కోరిక కోరికగానే మిగిలిపోతూ ఉంటుంది. వాస్తవానికి ఎందుకు ఆమెలో అంతటి కోరిక పుట్టింది అంటే, ఒకటి తన పెద్దక్క తల్లి చనిపోయిన తర్వాత తనను అంతగా ప్రేమగా చూసింది, ఆమె తల్లిలా పెంచింది, ఆమె అమ్మగారైంది. రెండవది, ఆ దిగులుతో ఆమె జబ్బు చేసి ఆమెకు జబ్బు చేసినప్పుడు మరియ తల్లి దర్శనమిస్తూ ఉన్నారు. ఆమెకు చిరునవ్వుతో దర్శనమిచ్చినప్పుడు, ఆ చిరునవ్వు చూసినప్పుడు ఆ పసి మనసుకు ఊరట కలుగుతుంది, ఆ వ్యాధి నుంచి సంపూర్ణ స్వస్థత కలుగుతూ ఉంటుంది. అంతే, అప్పటి నుంచి కూడా తాను గట్టిగా కన్యాస్త్రీ కావాలని చెప్పి ఆమె విప చాలా కోరికగా ఉంటూ ఉండేది. పదిహేనేళ్ళు వచ్చినప్పుడు కూడా బిషప్ గారు అని అడిగితే, నువ్వింకా చిన్నపిల్లవే, పనికిరావు కాన్వెంట్ జీవితానికి అని చెప్పి ఆమెను తిరస్కరిస్తూ ఉంటారు. కానీ తనలో ఉన్నటువంటి ఆ కోరికను ఆమె చంపుకోలేకపోతూ ఉంటుంది. అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఆమె అదే సమయంలో రోమ నగరానికి జూబిలీ సందర్భంగా వీళ్ళు కూడా వెళ్ళినప్పుడు ఆమె డైరెక్ట్గానే పదమూడవ లియో పాప గారిని కలిసి నన్ను కాన్వెంట్లో చేర్చుకోమని రికమెండేషన్ చేయమని ఆమె అడుగుతూ ఉంటుంది. ఆ పసిపిల్లను చూసి ముచ్చటపడినటువంటి లియో గారి అభ్యర్థన మేరకు కార్మెలైట్ సిస్టర్స్ ఆమెను తమ మఠంలో చేర్చుకున్నారు. కార్మెలైట్ సిస్టర్స్ అంటే మామూలుగా మిగిలినటువంటి అమ్మగారిలాగా పనిచేసేటువంటి వాళ్ళు కాదు, కానీ మనకిప్పుడు విజయవాడ మేత్రాసనంలో కార్మెల్ నగరంలో ఉన్నటువంటి క్లోయిస్టెడ్ నన్స్ అని చెప్పి అంటూ ఉంటాము. అంటే వాళ్ళు ప్రార్థనా పని తప్ప బయటి ప్రపంచంలోనికి రారు. అదే వాళ్ళ జీవితము, తపస్సుతో కూడినటువంటి జీవితము. ఆ మఠములోకి ఈమె చేరుతూ ఉంటుంది. పదిహేడేళ్లకే ఆమె నిత్య మాట పట్టును కూడా స్వీకరిస్తూ ఉన్నారు ఒక మఠవాసనగా. ఆమెలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే త్వరితగతిని చాలా భక్తిగా ఆమె మారుతూ ఉంటుంది. సకల విధములైనటువంటి సద్గుణ సంపన్న రాశిగా మారుతూ ఉంది. కాబట్టి కొన్ని ప్రత్యేకమైనటువంటి వరానుగ్రహాలు కూడా భగవంతుడు ఆమెకు ఇస్తూ ఉన్నారు. అవి ఆమె ఆధ్యాత్మిక జీవితంలో బాగా ఎదగడానికి తోడ్పడుతూ ఉన్నాయి. అయితే దురదృష్టవశాత్తు అదే సమయంలో ఆమెను టీబీ పట్టి పీడించింది. ఆ వ్యాధితో ఆమె చాలా బాధపడుతూ ఉన్నారు. సహజంగా ఆమె ఎక్కువగా ఉపవాస ప్రార్థనలు చేసేవాళ్ళు కాబట్టి అధికారులు వెంటనే ఉపవాసాలు మానివేయమని ఆదేశాలు ఇవ్వాల్సినటువంటి స్థాయికి వస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆమె అంకితాభావముతో భక్తి మార్గాన్ని వదిలివేయలేదు. ఆమెలో ఉన్నటువంటి ఆ భక్తి, అంకితాభావము, సద్గుణాలు ఆమెను నోవిస్ మిస్ట్రెస్గా అంటే అమ్మగారులు అయ్యేటువంటి వాళ్లకు అధిపతిగా ఆమెను ఇరవై ఏళ్లకే నియమిస్తూ ఉన్నారు. ఆమెలో ఉన్నటువంటి ఐదు ప్రధానమైన సుగుణాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. వాటిలో మొట్టమొదటిది చిన్నపిల్లల మనస్తత్వము. ఏమిటి చిన్నపిల్లల మనస్తత్వం అంటే ఆమె ఎప్పుడూ చెబుతూ ఉంటారు, ఏదో పెద్ద పెద్దగా ఆమె ఊహించుకోలేదు, కానీ చాలా చిన్నది, చాలా సింపుల్. ఆమె ఎప్పుడూ చెబుతూ ఉండేవాళ్ళు, తల్లి మేడ మీద తన పని తాను చేసుకునేటప్పుడు ఓ చిన్న పసిపాప, నడవలేని పసిపాప క్రింద ఉండి తల్లి కోసం ఏడుస్తూ ఉంటుంది. ఆ పిల్లను తీసుకొస్తే తన పనికి అంతరాయం కలుగుతుందని ఆమె తీసుకురాదు. కానీ ఈ పసిపాప లేచి మెట్ల దగ్గరకు వెళ్ళి ఆ రైలింగ్ను పట్టుకుని పైకెక్కడానికి ప్రయత్నం చేస్తుంది. మొదటి అడుగు మెట్టి మీద వేసి రెండో అడుగు లేపేసరికి బలం సరిపోలేదు కాబట్టి క్రింద పడిపోతుంది. మళ్ళీ ఏడవటం మొదలు పెడుతుంది గట్టిగా. అయినా సరే తల్లి తన పని వదిలిపెట్టదు. మళ్ళీ ఆ పాప తన ప్రయత్నాన్ని విరమించుకోకుండా మళ్ళీ ఆ రైలింగ్ పట్టుకొని లేచి నిలబడి మళ్ళీ అలాగే మొదటి అడుగును తొలి మెట్టి మీద వేస్తూ ఉంటుంది. రెండో అడుగుకి బలం చాలలేదు కాబట్టి మళ్ళీ క్రింద పడుతుంది. ఇలా ప్రయత్నాలు చేసేటువంటి ఆ పసిపాపను చూసిన తల్లి ముచ్చటపడి ఒక్క అడుగులో క్రిందకు వచ్చి ఆ పాపను భుజానేసుకుని పైకి తీసుకుని వెళుతూ ఉంటుంది. దేవుని దగ్గర మనం కూడా ఇలాగే ఉండాలి అని చిన్న తెరేసమ్మ గారు ఎప్పుడూ కూడా చెబుతూ ఉంటారు. అది అసలు సిసలైన చిన్నపిల్లల మనస్తత్వము. అందుకే ప్రభువు కూడా ఈ చిన్నవార్లలో మారితే తప్ప, చిన్నవారిగా మారితే తప్ప పరలోక రాజ్యంలో ప్రవేశించలేరు అని చాలా స్పష్టంగా చెబుతూ ఉన్నారు. రెండవది ఆమెలో ఉండేటువంటిది వినయ గుణము. చాలా వినయంగా ఆమె ఉంటూ ఉండేది. అలాగే స్వీయ పరిత్యాగము, త్యాగగుణము కలిగినటువంటి పునీతురాలు, దేవుని ఎడల అవధులు లేనటువంటి ప్రేమ. అంతా ఎందుకు చేస్తున్నామంటే ఒకే ఒక కారణము, దేవుని అత్యంత గాఢంగా ప్రేమిస్తూ ఉంటుంది. రాయప్ప గారితో ప్రభువన్న మాటలు, నీవు వీరందరికంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావా? అవే ఆమె హృదయానికి హత్తుకున్నాయి. అందుకే దేవుని ఎడల అమితమైనటువంటి ప్రేమానురాగాలు కలిగి ఉంది. అలాగే దేవుని మీదే తన సంపూర్ణ నమ్మకాన్ని పెట్టుకుంటూ ఉంటుంది. ఈ ఐదు సుగుణాలే ఆమెను అత్యున్నతమైనటువంటి స్థాయికి తీసుకుని వెళుతూ ఉన్నాయి. మరి ఈమె గొప్ప గొప్ప పనులు చేసిందంటే వాస్తవానికి ఆమె చేసిన పెద్ద పనులు ఏమీ లేవు. ఒకే ఒకటి, తన అనుదిన చర్యలు అంకితాభావముతో బాధ్యతాయుతంగా చేయడమే, అంతకుమించి ఏమీ చేయలేదు. ప్రతిరోజు కాన్వెంట్లో తనకున్నటువంటి సహజమైనటువంటి బాధ్యతలు వాటినే అంకితాభావముతో పరిపూర్ణంగా ఆమె నెరవేర్చడమే ఆయన ఆమె చేసినటువంటి గొప్ప పని. అయితే అవన్నీ కూడా ఆమె దేవుని కోసమే చేస్తూ ఉండేది. అందుకే ఆమె చూసి చేసిన లేక చూపిన ఈ చిన్ని మార్గమే దేవుని పరిపూర్ణ అనుగ్రహాలను తాము పొందేటట్లు చేస్తూ ఉంటుంది. అందుకే ఆమెకు ఇరవై రెండేళ్ళు వచ్చినప్పుడు ఈమె జీవించేటువంటి జీవిత విధానాన్ని గమనించినటువంటి సుపీరియర్ అమ్మగారు ఆమెను తన అనుభవాలను, తన అనుభూతులను గ్రంథస్థం చేయమని కోరుతూ ఉన్నారు.
తద్వారా రాబోయేటువంటి తరాలకు ఒక చిన్ని మార్గాన్ని అందించాలి అనేటువంటిది ఆ సుపీరియర్ గారి ఉద్దేశ్యము. అందుకే ఆమె తన ఆత్మకథను వ్రాయడం మొదలు పెడుతూ ఉన్నారు. దానికి చిన్ని మార్గము, చిన్న తెరేసమ్మ గారి చిన్ని మార్గము లేక చిన్ని పుష్పము అనేటువంటి పేరు చేత అది ప్రచురించబడుతూ ఉంటుంది. తాను వ్రాసినటువంటి ఆత్మకథ వాస్తవానికి ఏదో అందంగా ఆకర్షణీయమైనటువంటి విధంగా జీవితము ఉండాలి అన్నటువంటి ఉద్దేశం ఏమాత్రము కూడా కాదు. లేకపోతే ఎవరి మీద అంటే తనకు సంభవించినటువంటి పరిస్థితుల దృష్ట్యా ఎవరి మీదో ఫిర్యాదు చేయడానికో కానీ, లేక కంప్లైంట్స్ చేయడానికో కానీ, లేకపోతే తనకున్నటువంటి అనారోగ్యము ట్యూబర్క్లోసిస్తో అంటే టీబీతో తాను నిరంతరము పోరాటం సాగిస్తూ ఉంటుంది కాబట్టి దీన్ని గురించి ప్రపంచానికి ఏదో తెలియచేద్దాము అన్నటువంటి భావంతో కానీ, లేకపోతే తన ఎడల సానుభూతి లేనటువంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్లకు ఏదో తనకున్నటువంటి లేక తన వ్యతిరేక్త భావాన్ని కాదు కానీ తన ప్రత్యేకమైనటువంటి స్నేహభావము వారి ఎడల ఎలా ఉంటుంది అన్నటువంటి దృక్పథాన్ని చూపించడానికి, అలాగే తనపై వచ్చినటువంటి అనేక వ్యాఖ్యలకు తన చిరునవ్వే సమాధానము అన్నటువంటి సందేశాన్ని అందించడమే ఈమె తన సిద్ధాంతంగా పెట్టుకొని ఈ ఆత్మకథను వ్రాస్తూ ఉన్నారు. ఆమె కేవలము తొమ్మిదేళ్ల తన మఠవాస జీవితము జీవిస్తూ ఉంటుంది. ఈ తొమ్మిదేళ్ళు అసలు ఆమె కాన్వెంట్లో ఉందా లేదా అనేటువంటి భ్రమలోనే అందరూ ఉన్నారు. ఎవరూ కూడా ఆమెను నోటీసు చేయలేదు. ఆమె ఉంది జనాభాలో లెక్కల్లో ఒక మనిషి అన్నటువంటిది తప్ప ఏ ప్రత్యేకత లేకుండా తన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటుంది. చాలామంది సహజంగానే ఆమెను అపార్థం చేసుకున్నారు ఆమె చేసేటువంటి పనులు కానీ వీటిని బట్టి. ఎందుకు అపార్థాలకు తావొచ్చింది వాస్తవానికంటే ఒక చిన్న కారణం మనం చూడవచ్చు. కాన్వెంట్లో తాము చేసేటువంటి పనులలో ఎవరన్నా ఏదన్నా పనిని అసంపూర్తిగా వదిలివేస్తే తాను వెళ్ళి ఆ పని చేస్తూ ఉండేది. ఎవరైనా సరే అనారోగ్యం చేత కానీ లేక వేరే విధంగా కానీ ఆ పని చేయలేకపోతే తనకు చెప్పకుండానే తానే స్వయంగా వెళ్ళి ఆ పనులు చేస్తూ ఉండేది. ఇంతకంటే గొప్ప పనులేం చేయలేదు. దీని ద్వారా ఏమిటి, మామూలుగా మనం అనుకుంటాం కదా ఏమేదో సబ్బేయడానికి చేస్తుంది అని, లేకపోతే మెప్పు పొందడానికి చేస్తుంది అని చెప్పి ఇలా రకరకాలుగా మనం అనుకుంటాము. అలాగే అప్పుడు వాళ్ళు కూడా అనుకోవడం సహజమే, అలాగే అనుకున్నారు.
అవన్నీ కూడా మనసుకు కొంచెం బాధ అనిపించినప్పటికీ ఆమె ఎప్పుడూ కూడా చిరునవ్వుతోటే వాళ్లకు సమాధానం ఇస్తూ ఉండేది. ఎప్పుడూ ఏ విధమైనటువంటి వ్యాఖ్యలకు కూడా ఆమె నోరు తెరిచి జవాబు చెప్పలేదు. వాటినన్నిటినీ కూడా మనసులోనే మననం చేసుకుంటూ తన పని తాను చేసుకుపోతూ ఉండేది. ఇది ఆమె జీవితానికి వాస్తవానికి సుగంధ పరిమళాలను అద్దింది అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఆమె ప్రత్యేకంగా ఒక బాధ్యతను తన కోసం తీసుకుంది, ఎవరూ చెప్పకుండానే. ఏమిటి ఆ బాధ్యత అంటే, ఆమెలో విపరీతమైనటువంటి కోరిక ఉండేది. ఏమిటి? తాను వేదసాక్షిలా మరణించాలి అని. లేకపోతే ఆ వేదసాక్షిగా మరణించడం కూడా ఎలాగో తల నరకబడి చంపబడాలని కొన్నిసార్లు, లేకపోతే మిగిలిన పునీతులు ఏ విధముగా ఫ్రై చేయబడి చంపబడ్డారో అలాగూ తాను చంపబడాలని, రాళ్లతో కొట్టి చంపబడాలని. కానీ ఉంది ఒకే మనిషి, ఎన్నిసార్లు చచ్చిపోతుంది? ఒక్కసారి చచ్చిపోవటం పర్వాలేదు. కానీ ఆ కోరిక మాత్రం ఎన్ని రకాలుగా తానే చచ్చిపోవాలి అనేటువంటి కోరిక మాత్రం ఆమెలో ఉంటూ ఉండేది. అలాగే గొప్ప సువార్థికురాలుగా సువార్తను బోధించాలి అనేటువంటి ఒక గురువులుగా సువార్తను బోధించాలనే కోరిక ఆమెలో లేకపోలేదు. కానీ తాను ఉన్నటువంటి మఠవాస జీవితం వేరు, తన కోరికలు వేరు. ఈ రెంటికి పొంతన అనేటువంటిది కుదరదు. కానీ ఏదో చేయాలి, ఏం చేయాలి? అప్పుడే ఆమెకు తన శరీరంలో ఉండేటువంటి గుండె జ్ఞాపకం వచ్చింది. నేను ఒక గుండె మాదిరిగా ఈ వేద వ్యాపకానికి ఉంటాను. ఏ రకంగా అంటే, గుండె ఏ విధముగా రక్తాన్ని శుద్ధి చేసిన తర్వాత అవయవాలన్నిటికీ పంపించి అవన్నీ సక్రమంగా పనిచేసేటట్లు చేస్తూ ఉందో, అలాగే నేను కూడా ప్రతి ఒక్కరి కోసము ప్రార్థన చేస్తాను. వేదాన్ని వ్యాపింపచేసేటువంటి గురువుల కోసం ప్రార్థన చేస్తాను, మిషనరీల కోసం ప్రార్థన చేస్తాను, ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేస్తాను. తద్వారా నా ప్రార్థనను దేవుడు ఆలకించి వాళ్ళందరికీ శక్తినిస్తారు. ఆ శక్తి చేత వాళ్ళు చేసేటువంటి పనులన్నీ ఉన్నాయి, అవి నేను కూడా చేసినట్లే. మన శరీరము ఏదైనా పని చేస్తే, కాలు పని చేసినా, చెయ్యి పని చేసినా, అది గుండె కూడా చేసినట్లే. ఎందుకంటే అంతా కూడా ఒకే శరీరము కాబట్టి. అలాగే తాను కూడా ఆ శరీరములో భాగముల ఒక అంతర్భాగమై ఒక గుండెకాయల తన ప్రార్థన ద్వారా పని చేస్తాను అన్నటువంటి ఆలోచన ఆమె కలిగి అప్పటి నుంచి వాళ్ళ కోసము ప్రార్థన చేయడం మొదలు పెడుతూ ఉంటుంది. ఈ విధంగా ఆమె మనస్సులో శరీరంలో కూడాను ఈ వేద సాక్షిగా జీవించింది అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే చైనాలో ఉన్నటువంటి మిషనరీలతో ఎప్పుడూ కూడా ఉత్తర ప్రత్యుత్తరాలు జరుపుతూ ఉండేది. అక్కడున్నటువంటి ఆ పరిస్థితుల దృష్ట్యా వాళ్ళ కోసము ప్రత్యేకంగా ఆమె ప్రార్థన చేస్తూ ఉండేది. చివరకు ఆమె నిరంతరము తన శరీరముతో జరిపినటువంటి ఈ పోరాటములో పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరములో తన క్షయవ్యాధి గెలుస్తూ ఉంటుంది. ఆమెను ఆ చిన్ని పుష్పాన్ని ఆ క్షయవ్యాధి కబళించి వేస్తూ ఉంటుంది.
ఆమె శరీరాన్ని అయితే కబళించింది, కానీ ఆ పరిమళము నాటికి నేటికి కూడా గుబాళిస్తూనే ఉంటుంది. పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆమెకు పునీత పట్టం కడుతూ ఉన్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరంలో ఆమెను వేద వ్యాపక దేశాలకు పాలక పునీతురాలుగా ప్రకటిస్తూ ఉన్నారు. చివరకు మన కాలంలో పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో పునీత రెండవ జాన్ పాల్ పాపు గారు ఆమెను వేద పండితురాలుగా, అంటే డాక్టర్ ఆఫ్ the చర్చ్గా ప్రకటిస్తూ ఉన్నారు. ఈ రోజున మనము ఈ పునీతురాలని జ్ఞాపకం చేసుకునేటువంటి సమయంలో ఆమె చిన్ని మార్గము, ఆమె ఆత్మకథకు ఉన్నటువంటిదే. ఆ పుస్తకాన్ని మీరు ఎక్కడైనా దొరికినట్లయితే లేక బుక్స్ షాపులోనికి వెళ్ళి కొని ఒకసారి చదవండి. అది మనలను ఎంతగా ప్రేరేపిస్తూ ఉంటుంది. మనమేదో గొప్ప గొప్ప పనులు చేయటం కాదు, చాలా చిన్న పనుల ద్వారా ఎంతటి పవిత్ర జీవితాన్ని జీవించవచ్చు అన్నటువంటి ప్రేరణ, తద్వారా మన జీవితాలు ఎంత అర్థవంతమైనటువంటివిగా మలచుకోవచ్చు అన్నటువంటి భావన, ప్రేరణ మనకు కలిగించడానికి అవకాశం ఉంటుంది. ఆమె చూపించినటువంటి ఆ చిన్ని మార్గంలో మనకు కనిపించేటువంటిది మొట్టమొదటిది ప్రార్థన. దేవుని అధికముగా ప్రేమించాము అంటే ప్రార్థన చేస్తాము. ప్రార్థనే దేవునితో ఏకత్వాన్ని చెందేటట్లు, దైవ ప్రేమలో జీవించేటట్లు చేస్తూ ఉంటుంది. రెండవది త్యాగక్రియలు, త్యాగం చేయడము. ఏమి త్యాగం చేస్తాము అంటే మనకున్న కొన్నిసార్లు ఆత్మగౌరవాన్ని త్యాగం చేయాల్సి వస్తూ ఉంటుంది. మనలో ఉన్న అహంభావాన్ని త్యాగం చేయాల్సి వస్తూ ఉంటుంది. మనపై ఎన్ని విమర్శలు వచ్చినప్పటికీ లేకపోతే ఎన్ని వ్యాఖ్యలు వచ్చినప్పటికీ వాటిని చిరునవ్వుతోనే ప్రక్కకు పెట్టి మనం చేయాల్సినటువంటి పని మీద మనస్సును కేంద్రీకరించడము. తన శరీరాన్ని క్షయవ్యాధి కృంగదీస్తూ ఉన్నప్పటికీ కూడా ఆమె ఏదీ కూడా లెక్క చేయకుండా తన పని తాను కొనసాగించుకుంటూ పోతూ ఉంది. ప్రత్యేకమైనటువంటి తనదంటూ ఓ స్థానాన్ని ఏర్పరచుకుంటూ ఉంది. అదే మనందరికీ కూడా ఆదర్శప్రాయము. ఈ రెండు సుగుణాలను అలవరుచుకుంటే చాలు, మిగిలినటువంటి సుగుణాలన్నీ కూడా వాటంతరవే వచ్చి చేరుతూ ఉంటాయి. ఆమె జీవించింది మొత్తము ఇరవై నాలుగేళ్లే మొత్తానికే. కానీ ఆ ఇరవై నాలుగు సంవత్సరాల జీవితాల్లో తొమ్మిదేళ్లు మాత్రమే ఆమె మఠవాస జీవితం జీవించినప్పటికీ కూడా ప్రభువు ఉద్యానవనములో అత్యంత పరిమళాలను వెదజల్లేటువంటి ఒక పుష్పంగా ఆమె మిగిలిపోతూ ఉంటుంది. కంటికి కనిపించినటువంటి పుష్పంగా, కానీ పరిమళాలు మాత్రము, పరిమళాల గుబాళింపు మాత్రము ముక్కుపుటాలు అదిరేటట్లుగా ఆమె నాటికి నేటికి నిలిచిపోతూ ఉంటుంది. అందుకే శ్రీసభ వేద వ్యాపకానికి ఆమెను పునీతురాలుగా ప్రకటిస్తూ ఉన్నారు. మనలాంటి వేదవ్యాపక దేశాలన్నిటిలో కూడాను ఆమె మహోత్సవ ఆమె పండుగను మహోత్సవంగా కొనియాడాలి అని పాపుగారు కోరుతూ ఉన్నారు. కాబట్టి ఈ రోజున ఆమె మాతృకను అనుసరిస్తూ ప్రార్థనలోను, త్యాగక్రియలలోనూ మనము భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి పుష్పాలుగా మనలను మనము మలచుకోవడానికి, అలాగే ఆమె ఏ విధముగా అయితే వేదసాక్షిగా అటు మనస్సులో శరీరములో మరణిస్తూ ఉంటుందో, అలాగే మనము కూడా మన జీవితాల ద్వారా ఆ వేద సాక్ష్యపు జీవితాన్ని కొనసాగించడానికి కావలసిన వరానుగ్రహాలు దయచేయమని ఆ పునీతురాలి ద్వారా ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.